ఇట్లా ఈ భారత సైన్యంలోకి మన పాక్ పైన యుద్ధం చేసే సమయంలో రాహుల్ గాంధీని పంపిస్తే డౌట్లన్నీ క్లియర్ అవుతాయి. వాస్తవానికి ఏంటంటే నరేంద్ర మోడీ గారు చాలా పెద్ద తప్పు చేసింది. ఏంటంటే ఇసొంటోళ్ళని ఇట్లా ఈ మన భారత సైన్యం గురించి మాట్లాడేటోళ్ళను, యుద్ధం గురించి మాట్లాడేటోళ్ళను, ఇటువంటి వాళ్ళు కొంచెం ఏతులు కొట్టేటోళ్ళు ఉంటారు కదా, ఇటువంటి వాళ్ళు ఇట్లా ఉరుకుతాను చూసిలా ఈయన అసొంటి వాళ్ళని ఏం చేయాలంటే పాకిస్తాన్ పైన దాడి చేసేటప్పుడు సర్జికల్ స్ట్రైక్ అంటారు కదా, సో అటువంటి సర్జికల్ స్ట్రైక్స్ లేదా పాక్ పైన యుద్ధం చేసేటప్పుడు ఈయనను కూడా తీసుకుపోతే అయిపోతుంది. ఇక అప్పుడు యుద్ధం ఆపాలా వద్దా అనేది క్లియర్గా చెప్తాడు మిత్రులారా. తీసుకుపోవాలి, ఆ యుద్ధ విమానాలలో కూర్చోబెట్టుకొని తీసుకోకపోతే ఇంకా దరిద్రం పోతుంది మనకు. మంచి ఇవన్నీ కూడా అవసరం లేదు. అట్లీస్ట్ ఈ విన్యాసాలు జరుగుతాయి చూసినరా, ఏది హెలికాప్టర్లు ఫ్లైట్లు ఇటు ఇటు తిప్పుకుంటా విన్యాసాలు, దాంట్లో కూర్చోబెట్టినా సరిపోతుంది. యుద్ధం ఆపాలనా వద్దా? ఎందుకంటే ఏతుల మాటలు పాకిస్తాన్, నేను అందుకే పెట్టిన పాక్పై యుద్ధానికి భారత సైన్యంలోకి రాహుల్ గాంధీ అసలు పోవాలి. పోతే ఏమైందంటే ఇక అప్పుడు మొత్తం అన్ని బయటపడతాయి. యుద్ధం చేయాలన్నా వద్దా రాహుల్ గాంధీ చెప్తాడు. యుద్ధం అంటే మామూలు విషయం కాదు మిత్రులారా, ప్రాణాన్ని త్యాగం చేయడం. ఈ కుటుంబానికి ప్రాణం త్యాగం చేసుడు వస్తుందా? ఇదేంటి ఎట్లా చచ్చిపోయారు? ప్రాణత్యాగం అంటే ఏంటిది? ఎవరో కోపంతో కాల్స్తే అది దాన్ని ప్రాణత్యాగం అంటారా? ప్రాణత్యాగం అంటే సింపుల్గా చెప్తున్నా మిత్రులారా, ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో 1200 మంది చనిపోయారు. అది ప్రాణత్యాగం అంటే. అంటే కేవలం తెలంగాణ కోసమే, స్వాతంత్రం కోసం కొన్ని వేల మంది లక్షల మంది చచ్చిపోయారు స్వాతంత్రం రావడం కోసం. అది ప్రాణత్యాగం. ఈ వచ్చినే పాదయాత్ర చేస్తా, కుంటుడు యాత్ర చేస్తా, మోకాళ్ళు మోచేతుల మీద నడిచే యాత్ర చేస్తా, కనబడోళ్ళను ముద్దు పెట్టుకుంటా, వర్షంలో దడుస్తా, బస్సుల యాత్ర తుసుల యాత్ర చేస్తా, ఇవి కాదు కదా ఇవా. ఈయన డౌట్ ఏంది అసలు వాస్తవానికి ఏంటంటే ఈయన ఏమంటాడు, యుద్ధం ఎందుకు ఆపిల్లట? అబ్బా, ఇందిరాగాంధీలో సగం ధైర్యం ఉన్న ప్రధాని స్పష్టత. ఇందిరాగాంధీ దానికి ఎందుకు నాయన? ఫస్ట్ రాహుల్ గాంధీ మన అక్కడికి పోదాం ముందు, ఇంకా ముందుకు పోదాం, నెహ్రూ దగ్గరికి పోదాం. పాకిస్తాన్కు జీవనది అంటే సింధు నదిని జీవనది అంటారు. జీవనది అంటే ఏంటంటే ఎప్పటికీ పారుతాయి నీళ్ళు, 24 గంటలు 365 రోజులు, ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు నీళ్లు పారితే దాన్ని జీవనది అంటారు సింధు నదిని. ఆ జీవనదిని పాకిస్తాన్ పోయేటట్టు చేసింది ఎవరు? పాకిస్తాన్కి దారదత్తం చేసింది ఎవరు? నెహ్రూ కాదా? మరి యుద్ధం ఎందుకు ఆపిల్లు? యుద్ధం ఎందుకు? ఏం పీకిలే? 56 సంవత్సరాలు ఉన్నారు, మీ నాయన ఉన్నాడు, మీ వాళ్ళు అందరు ఉన్నారు, మీ బాపమ్మ ఉన్నది, మీ నాయన ఉన్నాడు, అందరు ఉన్నారు. ఏం చేసింది మరి? వెనుకటి నుంచి మీ కుటుంబమే కదా. అంటే మీ కుటుంబం అంటే మీరు లెక్క చూస్తేనైతే వాళ్ళ కుటుంబమే కాదు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే మిత్రులారా, నరేంద్ర మోడీని పట్టుకొని ఆయనకు బీసీల మీద ప్రేమ లేదు, ఆయన బీసీ కాదు, కన్వర్టెడ్ బీసీ, లీగల్లీ కన్వర్టెడ్ అంటాను. వీళ్ళు ఎక్కడి నుంచో ఏ దేశంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళని పక్కకు పెట్టి ఈ దేశంలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడతారు. ఇంతకంటే విడ్డూరం ఏముండదు. కాబట్టి నేను మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకు ఆపాలన్నట?
దాడులపై ముందుగానే పాక్కు సమాచారం ఇచ్చినట్టు ఇది నాకు తెలుసు. ఇక దాడులు ఎవడన్నా దాడి చేసేటప్పుడు ముందే దాడులపైన సమాచారం ఇస్తారా? సమాచారం దాడి స్టార్ట్ అయిన తర్వాత మేము అటాక్ చేస్తాం అటు దిక్కు మీరు పోకండి అని వేరే వాళ్ళకు, అంటే ఈ దొంగలను ఈ టెర్రరిస్టుల మీద దాడి జరిగేటప్పుడు జర పాకిస్తాన్ ఉంటారు కదా, వాళ్ళని కూడా మీరు అటు దిక్కు పోకండి, మేము వాళ్ళ మీద దాడి చేస్తున్నాం, వాళ్ళ గుడారాల మీద దాడి చేస్తామని చెప్పినారు. క్లియర్గా స్పష్టత ఇచ్చారు దానికి సంబంధించి. ఇంకా దాన్ని మళ్ళీ అడుగుతాడు. నెక్స్ట్ ఆసిమ్ మునీర్కు ట్రంప్ విందు దిగజారిన భారత దౌత్యం అంట. ఒకటి ఇప్పుడు వాడెవడో పిచ్చోడు, ట్రంప్ అనేటోడు పిచ్చోడు వాస్తవానికి. ఆడు ఏం చేస్తాడో తెలియదు, మళ్ళీ వచ్చేది లేదు, పీకేది లేదు, సచ్చేది లేదు. పిచ్చోడు వాడు, పిచ్చోని చేతిలో రాయి. ఇలా అమెరికా సంకనాగిపోతుంది ట్రంప్ అనేటోడు చేయడు. వాస్తవానికి నేను ఒప్పుకుంటున్నాను మిత్రులారా, ఇందులో నో డౌట్. అక్కడున్న భారతీయులు కూడా క్లియర్గా దీన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. వాడు తీసుకునే నిర్ణయాలు ఏంటియో దేడి ధీమాకు మెదడు పనిచేయరు కొంచెం. వాడేమనుకో విందిస్తే ఈయనకేం అవసరం, వాడు విందిస్తే ఈయనకేం అవసరం? అరే అమెరికా వాడు సంకనాకని మనకేం అవసరం అండి? ఏం ట్రంప్ గాడు పెడితే బతుకుతున్నాం మనం? ఇవాళ ట్రంప్ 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 అసలు ట్రంప్ అనేటోడు అసలు అమెరికా లేచిందే మీ కాంగ్రెస్ చేయబట్టి, మీ దరిద్రం చేయబట్టేనా. ఎప్పుడో సంకనాకిపో. ఇలా మనం మూడో స్థానాలు ఉన్నాం ఆర్థికంగా, అగ్రదేశాలలో ఫస్ట్ థర్డ్ ర్యాంక్లో మనం ఉన్నాం. గతంలో ఎక్కడుంటే మన ర్యాంకు, మీరు పాలించినప్పుడు సంకనాకిపోయినాం, మన ర్యాంకే లేదు, మనం లిస్టులనే మనకు టాప్ 10లో కనబడపోయేది మనం. అటువంటిది అలా మూడో ర్యాంకు తీసుకొచ్చింది నరేంద్ర మోడీ. ఇలా ఈయన మాట్లాడతాడు ఇక. ఘర్షణల్లో ఫైటర్ జెట్ కోల్పోయామా, లోక్సభలో కేంద్రంపై రాహుల్ గాంధీ ప్రశ్నలు. తానే కారణమని ట్రంప్ 29 సార్లు చెప్పాడు. 200 సార్లు యుద్ధం నేనే ఆపినా నీ కే పాలు చెప్పిండు 200 సార్లు. ట్రంప్ 29 సార్లు చెప్పిండు. వీడో పిచ్చోడు, ఆయన పిచ్చోడు. నీకేందుకు గవలు చెప్పింది అతండి. ఇక నరేంద్ర మోడీ గారు క్లియర్గా చెప్పిర్రు ఏంటంటే, నరేంద్ర మోడీ గారు ఏ దేశం చెప్తే మేము వినలేదు, కాళ్ళు మొక్కింది పాకిస్తాన్, కాళ్ళు మొక్కింది, కాళ్ళ బేరానికి వచ్చింది, అందుకే సీజ్ ఫైర్, అందుకే యుద్ధం ఆపినాం. క్లియర్గా గతంలో చెప్పిండు, ఇప్పుడు చెప్పినాం మీ క్లియర్. గతంలో కాంగ్రెస్ చేయబట్టే తప్పిదాలతోనే ఈ దరిద్రం మనకున్నది. అందుకే చెప్తున్నాం ఇట్లా దేశానికి పట్టిన దరిద్రము, శని, పీడ ఇదంతా కాంగ్రెసే. ఈడ రేవంత్ ముఖం చూస్తే ఓట్లు పడ్డాయి, ఆడ డీకే శివకుమార్ ముఖం చూస్తే ఓట్లు పడ్డాయి, కానీ కాంగ్రెస్ ముఖం చూస్తే ఓట్లు పడ్డాయి ఇట్లా. ఇప్పుడు వీళ్ళ ముఖం కూడా చూసేట్లేరు, ఇచ్చిన హామీలు పీకినట్టే వీళ్ళు అవినీతి మీద వీళ్ళు చేసిన యుద్ధం లేదు, పీకులు లేదు. క్లియర్గా ఈ యొక్క నరేంద్ర మోడీ గారు చెప్పారు. అందుకనే నేను ఏమంటానంటే ఈయనకు చాలా డౌట్లు ఉన్నాయి, రాహుల్ గాంధీ డౌట్లు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళకు నేను ఒక విజ్ఞప్తి, ఈయన భారత సైన్యంలో పోవాలి, ఈయన రాజకీయాలలో పనిచేయడు. భారత సైన్యంలో పోతే యుద్ధం ఆపడం కరెక్టేనా కాదా, అసలు యుద్ధం వల్ల కలిగే లాభాలేంటి, నష్టాలేంటి, ఎప్పుడు యుద్ధం చేయాలి, తప్పని పరిస్థితులు చేయాలన్నా ఒట్టిగానే గోక్కొని గోక్కొని మరీ యుద్ధం చేయాలన్నా, ఇవన్నీ సైన్యంలో పోతే తెలుస్తుంది. సైన్యంలో లాస్ట్కు నువ్వు యుద్ధం అంటే తుపాకీ పెట్టి కాలువలో నువ్వు పెద్ద సిపాయిగా తురుము కాదు, నువ్వు జస్ట్ సైన్యంలో పోయి వంటలు చేసినా వాళ్ళకి వంటలు చేసినా తెలుస్తుంది నీకు రాహుల్ గాంధీ. ఎందుకంటే నీకు తెలవాలి. నువ్వు లేకపోతే ఇవన్నీ బంద్ పెట్టి పాలిటిక్స్ గీలిటిక్స్ ఇవన్నీ పక్కకు పెట్టి బాలీవుడ్ సినిమాలలో పో. ఎందుకంటే నీకు ఈ పాదయాత్రలు, నడిచే యాత్ర, ఉరికే యాత్ర ఇవన్నీ అలవాటైనాయి మంచిగా. జిమ్నాస్టిక్స్ మొత్తం ఇట్లా ఫిజికల్ ఫిట్నెస్, కలిసిన వాళ్ళ ముద్దులు పెట్టుడు, ముసలోళ్ళను పాపం ఇక దగ్గర ఇక ఎట్లుంటుంది మిత్రులారా. సో దాని గురించి మాట్లాడదాం, వేరే ముద్దులు అనగానే తప్పు అనుకోదు మిత్రులారా. సో కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ రాహుల్ గాంధీ భారత సైన్యంలోకి పోతే ఈయనకు అర్థమవుతుంది యుద్ధం ఆపడం కరెక్టా కాదనేది. సో మిత్రులారా, మరి ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.